అండి, నమస్తే. Welcome back to our channel. మార్గాన్ని చూపించే మాసమే మార్గశిర మాసం. మార్గశిర మాసంలో గురువారాలకు చాలా ప్రత్యేకత ఉంది. కాసుల వర్షం కురిపించే ఆ కనక మహాలక్ష్మిని ఈ మార్గశిర మాసంలో గురువారం ఆరాధిస్తారు. స్త్రీలు తమ మెట్టినింటితో పాటు పుట్టిండ్లు బాగుండాలని, పుట్టిల్లు అష్టైశ్వర్యాలతో వర్ధిల్లాలని ఆ కనక మహాలక్ష్మిని ఈ మార్గశిర మాసంలో ప్రతి స్త్రీమూర్తి ఆరాధిస్తుంది. ఎవరికైనా తమ పుట్టింటి మీద మమకారం ఉంటుందండి స్త్రీలకు. అయితే తమ పుట్టిల్లు బాగుండాలని ఈ మార్గశిర మాసంలో లక్ష్మీవారం రోజు ఆ కనకమహాలక్ష్మిని ప్రతి ఒక్కరం ఆరాధించుకుంటాం. ఈ మార్గశిర మాసంలో మొదటి గురువారము పూజ అందరు బాగా చేసుకున్నారా? ఇంకా మొదటి గురువారం అయితే కంప్లీట్ అయింది. ఇంకా ఎవరైనా మొదటి గురువారం రోజు పూజ చేసుకోలేని వారు ఇంకా రెండో గురువారం రోజు కూడా పూజ అనేది చేసుకోవచ్చండి. చాలామంది ఉన్న సందేహం ఏంటంటే, అంటే మనకు ఏదైనా గురువారం రోజు ఆటంకం ఉండి ఏదైనా ప్రయాణం కానీ ఆడవారి ప్రాబ్లమ్స్ వల్ల కానీ ఒక గురువారం పూజ చేసుకోకుంటే ఇంక ఈ వ్రతం చేయొద్దా అని చాలామంది సందేహం. మళ్ళీ అదేవిధంగా గురువారం రోజు పీఠం పెట్టుకుంటాం కదా, తెల్లవారి అంటే నెక్స్ట్ డే శుక్రవారం వస్తుంది కదా, శుక్రవారం పీఠం తీయొచ్చా, శుక్రవారం లక్ష్మీదేవిని పంపించాం కదా, ఆ పీఠం ఎప్పుడు తీయాలి, ఇవన్నీ మీకు సందేహాలు ఉన్నాయి కదా. అన్ని సందేహాలకు ఈ వీడియో ఉంటుందండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇంకా అందరం అయితే మొదటి గురువారం పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాం కదా. మొదటి గురువారం రోజు చేసుకోలేని వారు రెండో గురువారం కూడా పూజ చేసుకోవచ్చు. ఇంకా మనకు 3 గురువారాలు ఉన్నాయి కదండి. 3 గురువారాలలో ఏ గురువారం అయినా చేసుకోవచ్చు. లేదంటే 3 గురువారాలు పడితే 3 గురువారాలు చేసుకోండి. ఇంకా పుష్పమాసంలో వచ్చే మొదటి గురువారం కూడా ఈ పూజ చేయొచ్చు. అంటే మార్గశిర మాసంలో అయితే ఈ 3 గురువారాలు చేసుకోండి. మనము ఈ పూజను ఉదయం బ్రహ్మ ముహూర్తంలో చేసుకుంటే చాలా మంచిదండి. ఎందుకంటే సాక్షాత్తు లక్ష్మీదేవే చెప్పిందంట, తమ భక్తుల కోసము భూలోకం ఈ మార్గశిర మాసంలో భూలోకానికి వచ్చి భక్తుల కోరికలు నెరవేర్చడానికి భూలోకంలో సంచరిస్తుంది ఈ మార్గశిర మాసంలో. అందుకని మనము బుధవారం రోజున ఇంటిని పరిశుభ్రంగా పెట్టుకొని గుమ్మాలకు పసుపు రాసి బొట్లు పెట్టుకొని ఇంకా ఇంటిలో బుధవారం రోజే తడి బట్ట అనేది పెట్టి ఇంటిని మొత్తము శుభ్రం చేసుకొని పెట్టుకోవాలండి. గురువారం రోజు తడి బట్ట కూడా పెట్టడము, ఇంటిని శుభ్రం చేయడం అలాంటివి ఏం చేయకూడదు. ఉదయం అంటే బ్రహ్మ ముహూర్తంలో లేచి ఇంకా ముందు రోజు అన్ని సర్ది పెట్టుకున్నాం అనుకో, బ్రహ్మ ముహూర్తంలో లేచి ఇంటిని ఒకసారి ఊడ్చి స్నానం చేసి గడపకు పసుపు రాసుకొని వాకిట్లో చక్కగా రంగవల్లికలు ముగ్గులు పెట్టుకొని ఆవు పేడతో అలికి ముగ్గులు అనేది పెట్టుకుంటే ఈ మాసంలో మంచిది. అమ్మవారి పాదాలు కూడా ఈ మాసంలో అమ్మవారి పాద పూజ చేసుకుంటాం కాబట్టి అమ్మవారి మన ఇంట్లోకి వస్తున్నట్టు పాదాలు వేసుకోండి.
ఇలా వేసుకొని గుమ్మానికి అటు ఇటు మనం కార్తీక మాసంలో ఏ విధంగానైతే దీపారాధన చేసుకుంటామో ద్వారలక్ష్మి పూజ అనేది చేసుకోండి. ఆవు పేడ అలికి ఆవు పేడ పైన అమ్మవారి పాదాలు వేసి పెట్టుకోండి. ఇదంతా మనము 4 గంటలకే చేసుకోవాలండి. అంటే మనం సూర్యోదయం కంటే ముందే నిద్రలేచి 4 గంటల లోపు ద్వారలక్ష్మి పూజ అనేది చేసుకుంటే చాలా మంచిది. అమ్మవారు అంటే సూర్యోదయం కంటే ముందు 3:30 4 గంటల లోపున సంచారం చేస్తుందంట, భూలోక సంచారం చేస్తుందట. అప్పుడు ఏ ఇంటి ముందైతే ద్వారలక్ష్మి పూజ చేసుకొని దీపాలు వెలిగిస్తారో, ఆవు పేడతో అలికి ముగ్గులు పెడతారో ఆ ఇంటికి అమ్మవారు ప్రవేశిస్తుందట. అందుకని అమ్మవారికి మనం ఆహ్వానం పలకాలంటే ఇవన్నీ మనం ముందే చేసుకోవాలి. అంటే 4 గంటల లోపే ఈ ముగ్గులు పెట్టుకోవడము, ద్వారలక్ష్మి పూజ అనేది మనం 4 గంటల లోపే ఈ పూజ ఇలా చేసుకొని పెట్టుకొని, ఇంకా ఈ పూజను మనము మీకు పూజ రూమ్లో కనుక ప్లేస్ ఉంటే పూజ రూమ్లో చక్కగా చేసుకోండి కలశం పెట్టుకొని. ఒకవేళ కలశం పెట్టుకోలేమనుకున్న వారు మీరు ఏ విధంగా లక్ష్మీదేవి ఆరాధన శుక్రవారం చేసుకుంటారో అలా చేసుకోండి. కానీ ఈ పూజ అయితే కలశం పెట్టి చేసుకుంటేనే మంచిదండి. కలశం పెట్టి మీకు పూజ రూమ్లో వీలుంటే పూజ రూమ్లో చేసుకోండి. పూజ రూమ్లో వీలున్న వారు ఇంకా మీరు ఏం కదపడం అలాంటి అవసరం లేదు. ఒకవేళ సపరేట్ పీఠం పెట్టుకున్న వారు అయితే మళ్ళీ చెప్తున్నానండి, బ్రహ్మ ముహూర్తంలో ఒక 6 గంటల లోపు కనుక ఈ పూజ కంప్లీట్ చేసుకుంటే మంచిది. అలా వీలు కాని వారు కనీసం 9 గంటల లోపు అయితే ఈ పూజ అనేది ఉదయమే చేసుకోవాలి. ఉదయము మనము ఏమి తినకుండా చేసుకోవాలండి, ఏమి తినరాదు. ఈ పూజ మాత్రము ఉపవాసంతో చేసుకోవాలి. అంటే పూజ అయ్యేంత వరకు మనం ఉపవాసం ఉంటే సరిపోతుంది. చాలామంది అంటే రోజంతా ఉపవాసం, కటిక ఉపవాసం చేయాలని అంటున్నారు. ఉదయం చేసుకుంటాం కాబట్టి బ్రహ్మముహూర్తంలో లేచి మంచిగా చక్కగా ముగ్గులు పెట్టుకొని ఒక పీఠం పెట్టుకొని పీఠం పైన లక్ష్మీదేవి ఫోటో పెట్టుకొని, ఇలా గజాలతో ఉన్న లక్ష్మీదేవి ఇంట్లో ఉంటే మంచిది. అలా ఫోటో పెట్టుకొని కలశం పెట్టుకొని అమ్మవారి ఆరాధన చేసుకోండి. మ్యాక్సిమం 9 గంటల లోపు అయితే పూజ చేసుకోవాలండి. ఈ విధంగా పూజ చేసుకున్న తర్వాత మీరు ప్రసాదం పెడతారు కదా, ప్రసాదంతో పాటు మధ్యాహ్నం భోజనం చేయొచ్చు. రాత్రి వేళ మీకు ఆరోగ్యం సహకరిస్తే పాలు పండ్లు తీసుకోండి. బ్రహ్మచర్యం పాటించాలి ఖచ్చితంగా. ఇంకా ఉపవాసం విషయానికి వస్తే పాలు పండ్లు రాత్రి వేళ తీసుకోవచ్చు ఆరోగ్యం సహకరించిన వాళ్ళు. ఆరోగ్యం సహకరించలేదనుకునేవారు చపాతి, ఎక్కువ కూరలు కాకుండా కొంచెం పప్పు లాంటిది పెట్టుకొని చపాతి, ఏదైనా ఉప్మా లాంటిది చేసుకొని కూడా తినొచ్చు రాత్రి వేళలో ఆరోగ్యం సహకరించని వారు. సహకరించిన వారు పాలు పండ్లు తీసుకొని ఇలా చేయాలి. ఇది మాత్రము మనం ఉదయం చేసుకుంటాం కాబట్టి మధ్యాహ్నం చక్కగా భోజనం అనేది చేయొచ్చు. అయితే ఇక్కడ పీఠం ఎప్పుడు కదపాలి అని అంటే మనము లక్ష్మీదేవికి ఉద్వాసన అనేది పలకకూడదండి. ఉద్వాసన అంటే లక్ష్మీదేవిని ఎవ్వరు ఇంట్లోకి వెళ్ళి పంపించరు కదా.
ఉదయమే పూజ చేసుకుంటాం కాబట్టి మళ్ళీ సాయంకాలం స్నానం చేసుకొని ఇంకా దీపాలు ఒకవేళ వెలుగుతుంటే అందులో కొంచెం నూనె వడ్డించండి. లేదంటే ఆ దీపాలకే మనము నమస్కారం చేసుకొని ధూపం వేసుకొని నైవేద్యంగా పాలు కానీ పండ్లు కానీ నివేదన చేసి, లేదంటే బెల్లం ముక్క అయినా నివేదన చేసి ఇంకా 9 లోపు, రాత్రి 9 లోపు పీట అనేది గురువారం రోజు తీసేయవచ్చు. అంటే శుక్రవారము మళ్ళీ అవుతుంది, మేము పీఠం కదపలేమనుకుంటే ఆ విధంగా గురువారం రోజు పీఠం అనేది తీసేయవచ్చు. కానీ ఇక్కడ 3 సార్లు అమ్మవారిని కదపడము, 3 సార్లు ఫోటో అలా ఏం చేయకూడదండి. డైరెక్ట్ దీపాలు కొండెక్కినాక పీట అనేది తీసేయవచ్చు. లేదనుకుంటే నెక్స్ట్ డే శుక్రవారం కదా, శుక్రవారం కూడా చాలామంది లక్ష్మీదేవి పూజ చేసుకుంటారు కాబట్టి ఆ శుక్రవారం పూజ చేసుకొని శనివారం ఉదయము పీట అనేది తీసేయవచ్చు. ఇక్కడనైతే 3 సార్లు కదపడం అలాంటివి ఏం చేయకూడదు. డైరెక్ట్ పీట అనేది శనివారం తీసేయవచ్చు, శుక్రవారం పూజ చేసుకోవాలనుకునేవారు. లేదంటే గురువారం అయినా తీసేయవచ్చు. ఇలా చేసుకోండి. అంతేకాని ఇంకా శుక్రవారము మేము పూజ చేయలేమనుకునే, శుక్రవారం వీలు కాలేదనుకునేవారు గురువారం తీసేయండి. లేదంటే మళ్ళీ శుక్రవారం కూడా చక్కగా పూజ అనేది చేసుకోండి. శుక్రవారం రోజు కనుక మీరు పూజ చేయాలంటే ఇంకా నియమాలు, ఉపవాసం ఉండాలి అలా ఏమి లేదండి. చాలామంది ఆడవారు శుక్రవారం కూడా లక్ష్మీదేవిని ఆరాధిస్తాం కాబట్టి ఆరాధించుకొని నియమాలు ఇక్కడ పాటించవలసిన అవసరం లేదు. గురువారం ఒక్కరోజు పాటించవలసి ఉంటే సరిపోతుంది. ఈ విధంగా పూజ అయితే చేసుకోండి. ఎంత దరిద్ర బాధలు అనుభవించిన వారైనా సరే అండి, ఈ మార్గశిర మాసములో లక్ష్మీదేవి ఆరాధన చేసుకుంటే ఖచ్చితంగా ధనవంతులు అవుతారండి. ఆ కాసుల వర్షం కురిపించే ఆ కనకమహాలక్ష్మిని భక్తి శ్రద్ధలతో ఈ మార్గశిర మాసంలో గనక ఆరాధిస్తే ఖచ్చితంగా ఆ ఇంట్లో సుఖ సంతోషాలు, అసలు ఎలాంటి ఆర్థిక ఇబ్బందులు అనేవి ఉండవండి. ఖచ్చితంగా ఆ అమ్మవారు మనం కోరుకున్న కోరికలు ఖచ్చితంగా నెరవేరుతుంది. సాక్షాత్ అమ్మవారే చెప్పింది. అంటే తమ భక్తుల కోసము ఈ భూలోకంలో ఈ మార్గశిర మాసంలో అమ్మవారు సంచరిస్తుందట. కాబట్టి భక్తి శ్రద్ధలతో గురువారం రోజు అమ్మవారి ఆరాధన చేసుకోండి. ప్రతి స్త్రీకి తమ మెట్టినింటితో పాటు పుట్టిల్లు బాగుండాలని చేసే పూజనే ఈ లక్ష్మీ వారాలలో లక్ష్మీదేవిని ఆరాధించడం. కాబట్టి అందరూ చేసుకోండి. రెండో వారం అట్లు తిమ్మనం నైవేద్యం పెట్టండి. Thank you for watching.